మీ టోకెన్ తెలుసులే కదా, కూర్చో, లైన్లో కూర్చో. రవి పంపించే అందరినీ. మీ వెనకనే నిలబడుకుంటారు కదా, ఒకరైనా ఉండాలి అడిగితే.
ఇక్కడ నాలుగోది కూడా నిలబడుకుంటారు, కూర్చొని ఉంటారు. ఒక లడ్డు ఒకటి చూపించచ్చు కదా. నమస్తే అంకుల్, బాగున్నారా?
ఓకేనా? అందరికీ నమస్కారం. మనకు రాష్ట్ర ప్రభుత్వం బీసీ, బ్రాహ్మణి, ఈబీసీ, కాపు, కమ్మ, క్షత్రియ, రెడ్డి, వైశ్య కులాల వారికి వాళ్ళకు లోన్ మేళ అంటే ఏదైతే వ్యాపారం అభివృద్ధి చేసుకునే విధంగా సబ్సిడీతో, గవర్నమెంట్ సబ్సిడీతోను మరి బ్యాంకు లోన్తో ఈరోజు బీసీ రుణమేళా కార్యక్రమం 2024-25 సంవత్సరానికి మన పురపాలక సంఘంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమం కూడా చేయడం జరిగింది. బ్యాంకర్స్తో సహా మనకు దాదాపు 714 మంది అప్లై చేస్తే ఈరోజు 519 మంది హాజరైనారు. వారందరూ కూడా బ్యాంక్ వైజ్ తీసుకుంటే మనకు ఆంధ్ర bank 18, Canara bank 51, corporation bank 9, Saptagiri Grameen bank 139, IDBI 22, Indian bank 116, SBI రుణాలు 78, అదర్స్ ఒక 81 వచ్చినాయి. ఇవన్నీ కూడా బ్యాంక్ వైజ్ కూడా టార్గెట్స్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అయినా కూడా బ్యాంకర్స్ అన్నీ అప్పుడు ఒకళ్ళందరూ కూడా ఒక సెట్ తీసుకోవడం జరిగింది, ఇంటర్వ్యూ చేసుకుని. ఇవన్నీ కూడా పారదర్శకంగా ప్రభుత్వం ఏదైతే నిర్దేశించిన ప్రకారం ఆ గైడ్లైన్స్ అన్నీ కూడా వెరిఫై చేసి మనకు 73 మందికి లబ్ధిదారులకు చేకూరే విధంగా వాటిని ఫైనల్ చేయడం జరుగుతుంది.
అందులో బీసీకి 50 మంది లబ్ధిదారులు, బ్రాహ్మిన్స్కి ఒకరు, ఈబీసీ 3, కమ్మ 2, కాపు 11, చిత్రయ్య 1, రెడ్డి 2, వైశ్య 1, జనరిక్ మెడికల్ 1, ఎంఎస్ఎం యూనిట్లో కాపుకు 1, మొత్తం 73 మందికి 519 మంది ఈరోజు హాజరు కావడం జరిగింది. ఇవన్నీ కూడా మనము బ్యాంకు వాళ్ళు నిబంధనల మేరకు ఖచ్చితంగా యూనిట్ ఉండాలి, వాళ్ళకు రికవరీ సోర్స్ అనేది ఉండాలి. ఇవన్నీ కూడా వాళ్ళు పరిశీలించిన తర్వాత లోన్ మంజూరుకు రికమెండ్ చేయడం జరుగుతుంది. అర్హత కలిగిన వాళ్ళందరికీ కూడా పారదర్శకంగా జిల్లా కలెక్టర్ గారి వారి ఆధ్వర్యంలో మన గౌరవ శాసనసభ్యులు వారందరి సహకారంతో ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. మనకు ఇవన్నీ కూడా పూర్తయిన వెంటనే మనకు మార్చి నాటికి అన్నీ కూడా మార్చి చివరి నాటికి అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అన్ని యూనిట్లు గ్రౌండ్ కావాల్సి ఉంటుంది. గ్రౌండ్స్ ఖచ్చితంగా యూనిట్ ఖచ్చితంగా ఉండాలి. వాటికి జియో ట్యాగ్ అన్నీ కూడా పరిశీలించడం జరుగుతుంది. ఇది మనకు ఈ వెనుకబడిన కులాలందరికీ కూడా మంచి అవకాశం. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఎవరు కూడా అపోహపడాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరూ అర్హులైన వాళ్ళకు వారందరూ కూడా మంజూరు చేయడం జరుగుతుంది.
సార్, లబ్ధిదారులకు మినిమం మ్యాక్సిమం అమౌంట్ ఎంత ఉంటుంది సార్?
మినిమం వచ్చేసి కొద్దిగా బ్రేక్ చేసుకో. మనకు స్లాబ్ 1 కింద ఒక ఎగ్జాంపుల్ 2 లక్షలు యూనిట్ ఉంటే అందులో 75,000 గవర్నమెంట్ సబ్సిడీ, 1,25,000 బ్యాంకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్లాబ్ 2 కింద 2 నుంచి 3 లక్షల వరకు ఉంటుంది. అందులో 1,25,000 గవర్నమెంట్ సబ్సిడీ ఉంటే 1,75,000 బ్యాంకు లోన్ ఉంటుంది. స్లాబ్ 3 కింద 3 నుంచి 5 లక్షలు ఉంటుంది. అందులో సబ్సిడీ 50% అంటే స్లాబ్ 3 వచ్చేసి 2 లక్షలు, ఫైనాన్స్ బ్యాంక్ లోన్ వచ్చేసి 3 లక్షలు, మొత్తం 5 లక్షలు. ఈ విధంగా మనకు 3 కేటగిరీల్లో స్లాబ్లో ఇవ్వడం జరిగింది. కాకపోతే ఆ యూనిట్ను బట్టి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు మామూలు యూనిట్ లేకుండా అన్ని లక్షలు ఇవ్వాలంటే ఇవ్వరు. దాని కాస్ట్ అన్ని ఎస్టిమేట్స్ ఉంటాయి. బ్యాంకులో వాళ్ళు నిబంధనల ప్రకారం ఆ యూనిట్ వాల్యూని బట్టే సబ్సిడీ కానీ ఆ లోన్కు సంబంధించిన అమౌంట్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకు ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడాల్సిన పని లేదు. కాపు కార్పొరేషన్ వాళ్ళకు కూడా 50% సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఏదైతే మన కాపు కార్పొరేషన్లో వాళ్ళకు కాపు స్లాబ్ వాళ్ళు సపరేట్ ఇవ్వడం జరిగింది ఎలిజిబిలిటీ. అందులో కాపు వాళ్ళకు 2 లక్షలు ఉంటే 50% 1,00,000 రూపాయలు గవర్నమెంట్, 1,00,000 రూపాయలు బ్యాంకు. అలాగే 3 లక్షలకు 2 నుంచి 3 లక్షలు తీసుకుంటే 1,50,000 గవర్నమెంట్ సబ్సిడీ, 1,50,000 బ్యాంకు లోను. 5 లక్షలు తీసుకుంటే 2.5 లక్ష గవర్నమెంట్ సబ్సిడీ, 2.5 లక్ష బ్యాంకు లోను. ఇట్లా ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే బీసీ కార్పొరేషన్ వాళ్ళకు ఒకటి మాత్రం స్లాబ్ 4 కింద ఉంది. అది 8 లక్షల యూనిట్ అయితే బ్యాంకు 50% సబ్సిడీ ఉంటుంది. అది జనరిక్ మెడికల్ స్టోర్. మరి అప్లికేషన్ లేని కూడా చూడాలని వాళ్ళు చూస్తారు. అందులో 4 లక్షలు గవర్నమెంట్, 4 లక్షలు బ్యాంకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. కాపు కార్పొరేషన్లో 25 లక్షలు ఒకటి యూనిట్ కింద మంజూరు చేయడం జరుగుతుంది. అది డిస్టిక్ లెవెల్లో ఉంటుంది. అది అందులో బలిజ, తెలగ, ఒంటరి కమ్యూనిటీకి సంబంధించింది.
Okay sir.
కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వ నిబంధనల మేరకే జరగడం జరుగుతుంది.
Okay, thank.